మొత్తానికైతే ఈరోజు పనికైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే ఈరోజు వస్తే బెచ్చారం కాబట్టి ఈరోజు అయితే దర్గాకి అయితే వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. నేనైతే అంటే చాలా నాళ్ళ నుంచి అనుకుంటున్నాను దర్గాకి వెళ్ళాలని. ఇంకా ఈరోజు అయితే ఇంకా కుదిరింది ఫ్రెండ్స్ దర్గాకి వెళ్ళాలని. అందుకే ఈరోజు ఇంకా వర్క్ అయితే క్యాన్సిల్ చేసేసి ఇంకా ఈరోజు దర్గాకి అయితే వెళ్తున్నాం నేను. అంటే నేను నా భార్య అయితే ఇంకా వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేమిద్దరమే. పిల్లలని అక్కడ నా మా వాళ్ళ ఇంటి దగ్గర ఇడిసేసి ఇంకా అట్నే వెళ్తాం ఫ్రెండ్స్. మనం వెళ్తున్నది అయితే ఇంకా నిందాల నూనెపల్లి దర్గాకి అయితే వెళ్తున్నాం. అంటే నా కోరిక అన్నమాట అది. నేను కోరుకున్నా అంటే మా భార్య ప్రెగ్నెంట్ అప్పుడు నేను కోరుకున్నాను అనమాట. అందుకే ఇప్పుడైతే కుదిరింది ఫ్రెండ్స్. మూడు నెలలు అయితే ఇప్పుడు దాకా, మూడు నెలల తర్వాత ఇప్పుడైతే వెళ్తున్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఒక గంటలో మీకు వెళ్తాను నేను. అక్కడికి పోయినాక మళ్ళీ కంటిన్యూ అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంటికాడ నుంచి బయలుదేరైతే నిందాలకైతే ఎంట్రీ అయిపోయినా మనం. బయలుదేరి దాదాపు ఒక అర్ధ గంట గంటన్నర గంటన్నర అయిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే పాప ఉంది కాబట్టి బైక్లో మెల్లిగా అయితే వస్తున్నాను నేను. బా ఈ మిద్దెలు నేను నిందాలకి ఎంట్రీ అయితేనే మిద్దెలు పెద్ద పెద్ద మిద్దెలు ఉంటాయి ఫ్రెండ్స్. ఏమైనా కానీ మిద్దెలు ఉంటాయి, ట్రాఫిక్ కానీ ఎట్లా ఉంటుంది. నిందాలకి వస్తేనే ట్రాఫిక్ కానీ ఫుల్ ఉంటుంది వర్క్, ట్రాఫిక్ వర్క్ కానీ. ఇక్కడ ట్రాఫిక్ గిఫిక్ మొత్తం కానీ ఫుల్ ఉంటుంది. ఇవన్నీ కార్లు గీర్లు మొత్తం అడ్డం వస్తుంటాయి ఇక్కడ. ఇక మొత్తం ట్రాఫిక్ జామ్ ఇక్కడ నుంచి నిందాలు నిందాలు ఎంట్రీ అయితేనే మొత్తం ట్రాఫిక్ జామే. ఎవరో బైక్ బైక్ మీద పెట్టుకుని వెళ్తున్నాడు, ఎవరో బైక్ అయితే అసలు ఆటో మీద పెట్టుకుని వెళ్తున్నాడు. ఎందుకంటే ఏమైనా సైడ్ లాగా ఇలాగ ఇరుక్కుపోయింది ఏమో. నాకైతే ఒకటే ఒకటి కోరిక ఉంది ఫ్రెండ్స్, అసలు ఒక్కసారైనా పెద్ద మీద కట్టేయాలని ఒక కోరిక ఉండే. ఇంకా ఎప్పుడైతుందో ఏం కథనో అది నాకు నాకు కానీ తెలియదు. ఇంకా ఇక్కడ నిందాల్లో వస్తే పాటనే చూస్తుంటే అసలు పెద్ద పెద్ద మిద్దెలు అయితే ఎంత బాగున్నాయో చూడండి. అన్నీ ఆఫ్టర్ లేవు, ఒకటి కానీ మామూలు మిద్దెలు లేవు అసలు, అన్నీ పెద్ద పెద్ద వర్కులే. ఇక్కడ చూడండి ఎంత పెద్ద బిల్డింగ్ ఉందో మొత్తం. ఇట్లాంటి మిద్దె ఒక్కటేనే కట్టేయాలని నా జీవితంలో. చూద్దాం ఫ్రెండ్స్, దేవుడు ఇచ్చే పాట అయితే చూద్దాం, దేవుడు ఇచ్చే మనం కంపల్సరీ కట్టిద్దాం. ఎందుకంటే ఇంకా వర్క్ కానీ నా చేతిలో వర్కే కదా, ఇంకా కట్టేయాలంటే బాగా కట్టేయచ్చు.
सीतासना लगेंगे जाते सीतासना।
దేవుడు ఇవ్వాలి కానీ ఎంత పెద్దనే కట్టించండి అంటే నా చేతిలో వర్కే కాబట్టి ఇంకా భయమే లేదు నాకు. ఇంకా ఇంకా ఇక్కడ నుంచి ఏం ట్రాఫిక్ లేదు ఫ్రెండ్స్, కొద్దిగా పర్వాలే మేలే. ఇక్కడ చూడండి పోలీసులు ఏందో అంతా చెత్త ఏరి చేస్తున్నారు ఇక్కడ, ఏందో నాకు కానీ తెలుసు. బండి మీద పోతున్నాం కాబట్టి అంత కనిపిస్తుంది ఇక్కడ. ఇంకా ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి ఫ్రెండ్స్. ఒక కింద అక్కడ అయితే ఒక బ్రిడ్జి వస్తుంది, ఆ బ్రిడ్జి కానించి అట్నే స్ట్రైట్గా వెళ్ళాలా. ఇంకొక బ్రిడ్జి కానించి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అక్కడి నుంచి నంద్యాల నుంచి ఒక టెన్ కిలోమీటర్ ఒక పది కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అక్కడి నుంచి అయితే ఇంకా మనకు వచ్చేస్తుంది, ఇంకా
हाँ, लेंगे लड्डू कहाँ देना?
ఊరు అనేది వచ్చేస్తుంది అక్కడ. ఇక్కడ నుంచి ఫ్రెండ్స్ ఇక్కడ నాకు చాలా అంటే దాదాపు రెండు మూడు సార్లు యాక్సిడెంట్ కానీ జరిగింది ఇక్కడ. అంటే అప్పుడు ఇంతకుముందు పోయించినప్పుడు ఇక్కడ జరిగిందనమాట యాక్సిడెంట్. అంటే దెబ్బలు గిబ్బలు ఏమో తగిలే ఫ్రెండ్స్, కొద్దిగా మేలే, దెబ్బలు తగిలేందుకు మేలైంది.
हाँ, लेंगे लड्डू कहाँ देना?
ఆ బ్రిడ్జి కానీ ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది ఎప్పుడు.
పోలీసులు ఒకసారి ఉంటారు, ఒకసారి ఉండరు ఆడ.
కొద్దిగా వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా దూరం వెళ్తే అయిపోయాయి. ఇంకా ఇంకా ఇక్కడ నుంచి ఫ్రెండ్స్ ఇంకా ఇదిగోండి ఇంకా దగ్గరికి అయితే వచ్చిందాం.
చూస్తుంది. బ్రిడ్జ్ అయితే దాటేసిన.
ఇదిగోండి ఇదే మన నిందలు దాటినే నూనెపల్లి అని ఒక బోర్డు వస్తుంది. అక్కడ నుంచి ఇంకా స్ట్రైట్గా వెళ్ళాలి. ఇంకా స్ట్రైట్గా వెళ్తే అక్కడ కొద్ది కొద్దిగా ముందుకు వెళ్తే ఇంకా అక్కడనే ఫ్రెండ్స్ ఇంకా కొద్దిగా ఇంకా ఇది ఇక్కడ రైల్వే స్టేషన్ కలుస్తుంది మీకు. ఆ రైల్వే స్టేషన్ దాటితే కొద్దిగా ఇంకా ఊరు అనేది వస్తుంది అనమాట. ఊర్లోకి ఎంట్రీ అవుతాం మనం. ఊర్లోకి ఎంట్రీ అయిన తర్వాత ఇంకా ఒక రెండు మూడు సందులు ఉంటాయి ఫ్రెండ్స్ ఇంకా పోయేది. అక్కడి నుంచి దర్గానే ఫ్రెండ్స్ మొత్తంగా.
<laughs> कैसा संचालित है, चुप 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 बोलते हैं।
ఇదిగోండి ఊరు అయితే ఆడే అయిపోయింది ఇంకా మీకు.
आओ भी कहेंगे वो कहेंगे
ఆ ఊర్లో నుంచి ఇంకా అట్నే కొద్దిగా లోపలికి అయితే వెళ్ళాలా. టర్నింగ్లు బాగా చూసుకోండి, ఎవరైనా మిస్ కాకుండా స్కిప్ మాత్రం చేయకండి వీడియోని.
कौन कौन
ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తేనే కదా ఇంకోసారి బాగా వెళ్తారు. ఇట్లా సందులు సందులు ఉంటాయన్నమాట. ఆ సందులు సందులు బాగా కనుక్కోండి కదా మీరు. పొరపాటుగా వేరే సందుకి వెళ్ళిపోతే మనకి ఇబ్బంది కదా. ఇది ఈడ ఒక సందు ఉంది, అట ఒక సందు ఉంది, అట్లా వెళ్ళలేకుండా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు వెళ్ళినా కానీ బాగా స్ట్రైట్గా వెళ్తారన్నమాట. చాలా పవర్ఫుల్ దర్గా ఫ్రెండ్స్ ఇదైతే. ఇదిగోండి మనం దగ్గరికి అయితే వచ్చేసినాం. చూన్నీకి చిన్న కనొచ్చిన సింపుల్గా ఉన్న చాలా అంటే చాలా పవర్ఫుల్ దర్గా ఫ్రెండ్స్ ఇదైతే. అసలు నా బండి కొద్దిగా ఆడ పెట్టడానికి అయితే కొద్దిగా ముందుకైతే వెళ్తున్నాను నేను. మీరు సింపుల్గా ఉంది చిన్నది ఉంది అనుకుంటారేమో మీరు, లేదు ఫ్రెండ్స్ సింపుల్గా ఉన్నా కానీ చాలా అంటే చాలా పవర్ఫుల్ దర్గా అది. ఎప్పుడైనా మీరు కరెంటు తీయగానే సన్నగా ఉంటుంది, దాని కరెంటుకు ఎంత ఎట్లా ఉంటుంది ఫ్రెండ్స్ అట్లా కానీ ఇది కానీ.
तुम्हारे गाड़ी में
అంటే నా కోరిక అనేది నిజం అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ నేను కోరికని వెళ్ళినా అంటే మా భార్య ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు నేను ఇక్కడ అయితే ఇద్దరు బాగుండాలా బాగా పుట్టాలని కోరుకుని వెళ్ళిపోయాను అనమాట. ఇద్దరైతే బాగా పుట్టారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంతకుముందు నాకు ఇద్దరు బేబీస్ అయితే పోయినారన్నమాట కడుపులోనే. ఇంకా ఈ దర్గాకి వచ్చి మొక్కుకుని వెళ్ళినా అనమాట. ఇద్దరు బాగా పుట్టాలా బాగుండాలని మొక్కుకుని వెళ్ళినా అనమాట. అందుకోసమే ఇక్కడ ఇంకా మొక్కుకున్నా కాబట్టి ఇంకా వచ్చిన ఫ్రెండ్స్ ఈరోజు. ఎందుకంటే ఇదే దర్గా లోపల చాలా అంటే చాలా పవర్ఫుల్ దర్గా ఫ్రెండ్స్. ఇదిగోండి ఆ జెండా అనేది తెచ్చిన నేనే నేనే తెచ్చినది బట్ట, అది జెండా బట్ట అయితే తెచ్చిన ఫ్రెండ్స్. అంటే ఇట్లా మనసులో అనుకున్నాను అనమాట, ఇట్లా బాగా పుడితే ఇట్లా వేస్తా అని మనసులో అంటే అనుకున్నాను అనమాట. ఇట్లా మీ ఎప్పుడైనా ఎవరైనా పిల్లలు పుట్టిన పుట్టినా కానీ కానీ బాగా అనుకుంటే ఇక్కడ నిజమే అవుతుంది ఫ్రెండ్స్ అసలు. ఎందుకంటే ఇంతకుముందు నా పాప అప్పుడు ఇక్కడ అది పాప పిల్లలు పుట్టకున్నారని ఇక్కడ అది ఏదో కడతారు కదా, అది కట్టి వెళ్ళిపోయినా నేను. పర్లేదు ఫ్రెండ్స్, కట్టిన ఒక నెలకే రిజల్ట్ నిలబడిపోయింది. అట్ట అంత పవర్ చాలా అంటే చాలా పవర్ఫుల్ దర్గా ఫ్రెండ్స్. మీరు కూడా తప్పక వెళ్ళండి. ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, చెప్పి వెళ్ళండి. కామెంట్ కా ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, అట్నే ఉండాగరి, ఒకసారి వెళ్ళి ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది,
कहाँ बाहर मिलते हैं?
మీకు అర్థమవుతుంది బాగా ఎంత పవర్ఫుల్ దర్గానో. చూడి ఆ మంచి పూజ చేసి ఇంకా మొత్తం అయితే గంధం వల్ల తెచ్చిన.
మా పాప బాబు కానీ ఎంట్రికలు ఇన్నే తీపిచ్చేది మేము కానీ. ఏమంటే ఇంకొక టైం ఉంది, ఇంకొక సంవత్సరం టైం ఉంది ఫ్రెండ్స్. ఇది మా స్వామి, మా ఇంటి స్వామి దర్గా అన్నమాట ఇది. మేము ఏం మొత్తానికి దర్గా కాడికి వెళ్ళి పూజ గీజ చేసుకుని మొత్తం అయితే ఇక్కడ కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు ఇంకా నాకు ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్ ఇప్పటికి. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి ఇంకా బాగా మొక్కుకుని అయితే వచ్చినాం కాబట్టి ఇంకా ప్రశాంతంగా ఉంది. ఇంకా ఇక్కడైతే కొద్దిగా సేపు కూర్చున్నాం ఫ్రెండ్స్. మనం ఇక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళి ఇక్కడైతే కూర్చున్నాం. ఇంకా అన్నం టైం కాబట్టి ఇంకా సమోసాలు అయితే తెచ్చుకున్నాం మేమైతే. ఇవన్నీ సమోసాలు అయితే తెచ్చుకున్నాం తిండికి అయితే. ఎందుకంటే మళ్ళీ అడిగి పోయి వచ్చాం, అన్నం టైం అయితే దాటిపోతుంది కదా, అందుకే సమోసాలు అయితే తెచ్చుకున్నాం అనమాట తిండికే. మళ్ళీ ఇంటికి పోయి వచ్చేటప్పుడు ఎంతసేపు అవుతుందో ఏం కదా మళ్ళీ. అందుకే సమోసాలు అయితే తెచ్చుకున్నాం తిండికి అయితే. అంటే ముందు తీసి పెట్టినాం అనమాట. స్వామి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుని అయితే ఇంకా ఇక్కడ కూర్చొని అయితే తింటున్నాం. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో ఎట్లా కానిచ్చిందో కామెంట్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే, మీరు ఒకవేళ పోయినా కానీ ఇప్పుడు మీకు అంతా చూపించినా కదా, ఇట్లా పోనీసి, ఎందుకంటే చాలా పవర్ఫుల్ దర్గా అది. నేను కూడా మనసులో కోరిక కోరుకుంటే అది నిజం అయిపోయింది. అందుకే నా నేను అనుకునేది మొత్తం అయితే ఇంకా చేసేసిన. మీరు కూడా ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. మీరు ఒకవేళ దారి తెలియకుంటే నాకు కామెంట్ చేయండి, కంపల్సరీ లింక్ అయితే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఉంటాను. Bye friends.